హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఫేస్ గ్లోయింగ్ కోసం ఒక చిన్న చిట్కా చెప్తానండి. చెప్పడం కాదు, అవేంటో చూపిస్తాను. టమాటా ఒకటండి, అలానే బ్రూ కాఫీ పొడి, నెక్స్ట్ కొంచెం షుగర్ అండి. ఇప్పుడు ఈ టమాటాని కట్ చేసుకుందాం. ఇదిగోండి, కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఒకటి పక్కన పెట్టేసుకుందాం. ఇంకొక దాని మీద ఈ బ్రూ ఉంది కదా, కట్ చేసుకుని ఇది దీని మీద కొంచెం వేసుకోవాలి. వేసుకుని అలానే కొంచెం దీని మీద షుగర్. ఇప్పుడు ఇది తీసుకుని ఇలా అప్లై చేసుకోవాలి. చక్కగా ఇలా అప్లై చేసుకుని స్క్రబ్ చేసుకోవాలన్నమాట. నేను చేసుకున్న తర్వాత చూపిస్తాను. ఇదిగో చూసారా, ఇలా స్క్రబ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ ఉంచుకుని వాష్ చేసేసుకోవచ్చు. 5 మినిట్స్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చూసారా, మొత్తం ఆరిపోయింది. ఇప్పుడు వాష్ చేసుకుని చూపిస్తాను. ఫేస్ వాష్ చేసుకున్నానండి. వాష్ చేసుకున్నాకైతే ఇలా ఉంది, స్మూత్ వస్తుంది చాలా. వీక్లీ 2 టైమ్స్ 3 టైమ్స్ ఇలా చేస్తే ఫేస్ అయితే చాలా గ్లో ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మొటిమలు అవి రావండి. షుగర్తో మనం స్క్రబ్ చేసినప్పుడు ఏమవుతుందంటే మృతకణాలు అనేవి బయటకు వచ్చేస్తాయి అన్నమాట. చాలా బాగుంటుంది. నేనైతే ఫేస్కి ఎప్పుడు ఏది అప్లై చేయనండి. ఫెయిర్ అండ్ లవ్లీ అలాంటిది కూడా నేనేమి అప్లై చేయను. మేకప్లు అవి అయితే అస్సలు వేసుకోను. నాకు టైం కుదిరినప్పుడల్లా ఇలానే చేసుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్. ఫేస్ చూసారా ఎలా ఉందో, మొత్తం ట్యాన్ అంతా పోతుందండి.